హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మన ఛానల్లో వీడియోస్ పెట్టి ఒక ఫైవ్ డేస్ వరకు అయిపోతుందండి. వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదని అయితే ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం టైం కుదరకైతే పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. వీడియో తీయడం అయితే తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి టైం కుదరట్లేదు అనమాట. ఇంకా ఇదైతే కనుక నిన్న ఈవినింగ్ అండి, మేము రోజెస్ రోజెస్ ఉన్నాయి కదా, తోటకైతే వచ్చామండి. ఎప్పుడు మార్నింగే కోస్తాం కదా, ఈవినింగ్ ఏంటి అనుకుంటారేమో. మా మరిది గారు నిన్న మార్నింగ్ అయితే లేగలేదనమాట. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంక ఇవాళ ఈవినింగ్ అయితే కోసి తెల్లవారుజామున నాలుగు గంటలకు కానీ ఐదు గంటలకు కానీ పంపిస్తారనమాట. ఇంకా తను ఒక్కరే కోస్తున్నారు కదా, చాలా పువ్వు అయితే ఉంది. ఇంకా హస్బెండ్, నేను, బాబు కూడా ముగ్గురం అయితే వెళ్ళామండి. నలుగురు నాలుగు చేతులు వేస్తే పని తొందరగా అయిపోద్ది కదా. నా వెనకాల మా అత్తయ్య కూడా వచ్చారు పని అయిపోయిన తర్వాత. ఇంకా ఈ పువ్వులు కోయడంలో చాలా టెక్నిక్స్ అయితే ఉంటాయండి. మామూలుగా అయితే నాకు పువ్వులు కోయడం కొత్తే కానీ వీళ్ళకి అలవాటే కాబట్టి మా హస్బెండ్ చెప్తూ ఉంటారనమాట, కాడ పట్టుకుని ఇలా తెంపితే ఈజీగా వచ్చేస్తుంది, నీకు ముళ్ళులు కూడా గుచ్చుకోవు అని. దీనికైతే చాలా ముళ్ళులు ఉంటాయండి, గోర్లు గీసుకుపోతాయి అనమాట, సురుకు సురుక్కుని అంటది వేర్లకి. అందువల్ల ఏంటంటే చూస్తూ కోయాలి. వాళ్ళు సగం కోసేలోపు నేను ఒక పది పదిహేను పూలు అయితే కోస్తాను అనమాట, మరి ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి. ఇంకైతే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే అత్తయ్య అన్నం వరకు వండారండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చేసాను. వంకాయలు అయితే ఉన్నాయి, ఇంకా పులుసు పెడదామని చెప్పి, డైలీ పప్పు ఏం వండుతాంలే అని చెప్పి వంకాయలు కూడా ఎదురింటి అత్తయ్య వాళ్ళకి తోట ఉందనమాట, వాళ్ళు మాకు ఎప్పుడూ రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు. ఇంకా అందువల్ల ఏంటంటే వంకాయలు ఉన్నాయి కదా అని చెప్పి ఫస్ట్ వంకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కోసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. మీకు తెలిసిన టిప్పే అయి ఉండొచ్చు కానీ చెప్తున్నానండి, ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది కదా అని. వంకాయలు కోసేటప్పుడు మనం కూర తాలింపు పెట్టుకునే లోపు ఏంటంటే ఉప్పు నీటిలో వేస్తే నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అలానే ఇప్పుడు వచ్చే టమాటాలు అన్నీ కూడా నాటు టమాటాలు అంటున్నారు, హైబ్రిడ్ టమాటాలు అంటున్నారు. కానీ ఏదైనా పైకి నిగనిగలాడుతూ ఉంటుందండి, కోసి చూస్తేనమాట లోపల పురుగులు ఉంటున్నాయి. ఒక పద్యం ఉంటుంది కదా, మేడి పండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్టు అలా ఉందండి కాయగూరల విషయంలో. చూసుకుని కోసుకోండి. టమాటాలు మాత్రం పైకి బాగానే ఉన్నాయి కదా, మనం కోసేసి వేసేస్తాం, కానీ ఇలా నా రెండు ముక్కలు చేసి లోపల చూస్తేనే తెలుస్తుంది లోపల ఏముందనేది. ఇంకా షెడ్ దగ్గర క్లీన్ చేయడానికి వచ్చాను, కానీ ఇంకా ఆవులైతే కట్టలేదండి. ఎందుకనంటే ఒక ఆవు అయితే ఒక టూ డేస్ అయిపోతుంది అలా పడుకునే ఉంటుందన్నమాట, పైకి అయితే లేవట్లేదండి. ఇంకా మావయ్య గారు మనసు అస్సలు బాగాలేదు, ఏంట్రా నలుగురికి మనం వెళ్ళి ఆవులు కొని పురమాయిస్తాం, మన ఆవులు ఎలా అవుతున్నాయని చెప్పి చిన్న మనసులో చిన్న ఆవేదన అనమాట. ఏంటో మరి పోయిన సంవత్సరం నుంచి ఎలా అవుతుందండి మా ఇంట్లో. షెడ్ దగ్గర అయితే క్లీన్ చేసేసుకుని వచ్చేసానండి. ఇంకా కట్టలేదు, అక్కడక్కడ తీసేసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా మావయ్య గారు కూడా బాబుతో ఆడుతున్నారు, ఆడేమో ఒక చోట కూర్చోట్లేదు. ఇంక ఇలా అయితే ఉంది ఎవరి పనుల్లో వాళ్ళు. మార్నింగ్ టైంలో హడావిడి అయిపోద్ది అనమాట. నేను తొందరగా రెడీ అయ్యి టైలరింగ్ క్లాస్కి అయితే వెళ్ళాలి కదా మరి, నా కోసం అని చెప్పి మా బాబుని ఇక్కడ అలవాటు చేస్తూ ఉన్నాను. కొంచెం అలవాటు అయ్యాడు, పర్వాలేదు. ఇంక ఇదేంటి కేక్ అనుకుంటున్నారా? ఆ రోజు ఈవినింగే నేను క్లాస్ నుంచి వచ్చేసిన తర్వాత మా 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 హస్బెండ్ నాకు ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చారండి. కేక్ ఏంటి అనుకుంటున్నారా? Thank you all అందరికీ. ఎందుకు అంటే మీరందరూ నాకు సపోర్ట్ చేయడం వల్ల, అలానే మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేస్తూ అన్నింటిలోని నన్ను ఎంకరేజ్ చేయడం వల్ల, ఇంకా మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారా మన ఛానల్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాం కదండి. అందువల్ల ఈ చిన్న సెలబ్రేషన్ అనమాట. ఇలాంటి చిన్న చిన్న సంతోష సంతోషాలను కూడా మనం పంచుకోకపోతే ఎలా చెప్పండి. ఇంకా ఈ థౌజండ్ కాస్త నాకు టెన్ థౌజండ్ వరకు రావాలని నా చిన్న కోరికండి. నేను చేసే వీడియోస్ అలానే నేను చేసిన వీడియోస్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా క్షమించండి. ఇలాంటివి చేస్తానే కదా మనం ముందు ముందు ఇంకొక రెండు మూడు అడుగులు వేయడానికి అయితే మనకి కొంచెం ధైర్యం ఉంటుంది, అలానే కొంచెం అవహా అవగాహన కూడా ఉంటుంది. ఇంకా ప్లీజ్ ముందు ముందు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కాసేపు అలా టీ తాగేసి కూర్చున్న తర్వాత మా హస్బెండ్ షెడ్ దగ్గరికి అయితే మళ్ళీ తీసుకొచ్చారండి. ఎందుకు అంటే మాకు నుయ్యి ఉందని చెప్పాను కదా, అక్కడ పెద్ద చేప అయితే పెంచుతున్నాం అనమాట. అది సరే తీసేద్దామని చెప్పి మా మరిది గారు అయితే లోపలికి వెళ్ళారు, కానీ ఎంత రైస్ వేసినా అది వలలో పడట్లేదండి. ఇంకా సరే అని చెప్పి వదిలేశారనమాట. ఇంకా మా హస్బెండ్ నేను అయితే ఖాళీగా ఉంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. మాకైతే సీతాఫలాల చెట్టు ఉందండి. ఇది మొన్న నేను ఇదే ప్లేస్లో జామకాయ చెట్టు ఉండేదండి. నేను జామకాయలు ఏమో అనుకోని అదే అని చెప్పాను అనమాట వీడియోలో. తప్పుగా చెప్పినందుకు సారీ అండి. ఇది చిన్న సీతాఫలాల చెట్టు అనమాట. కానీ ముగ్గు పెడితే మాత్రం మంచి తియ్యగా ఉందండి కాయ. ఎంత కొనుక్కున్న వాటికన్నా ఇంట్లో పెంచుకున్న చెట్టు దాని టేస్టే వేరు కదండి. నిజంగా నాకు మనసుకు భలే అనిపించింది, అబ్బా ఇన్నాళ్ళకి ఇలాంటి చెట్టు కాయలు తింటున్నామా అని. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ మార్కెట్లో కొనుక్కుని తినడమే కదా, కానీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిదీ కోసుకోవడమే, చెట్లతో, ఆకుకూరలతో సహా, కాయగూరలతో సహా, తినే కాయలతో సహా అన్నీ అనమాట. అది మాత్రం అదృష్టం అండి. ఇలాంటి అదృష్టం ఎవరికి ఉండదు, నాకు మాత్రమే దక్కింది. ఇంకా మా బాబు చూసారా, మేము అన్నీ కోసి గిన్నెలో వేస్తుంటే ఆ గిన్నె తీసి అయితే బయట పెడుతున్నారు. ఇంకా వ్లాగ్ అయితే వాళ్ళతో ఇంతేనండి. బాయ్.